ప్రతి మంగళవారము సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషములకు జరుగు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో భక్తులు పాల్గొనవలసినదిగా కోరుతూ, వీలు కాని భక్తులు అదే సమయానికి వ్యక్తిగతంగా లేదా మొబైల్ లాంటి మాధ్యమాల ద్వారా హనుమాన్ చాలీసా పారాయణము చేసి హనుమత్ కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. ఇట్లు గణేశ ఉత్సవ సమితి, అనంతపురం. జై శ్రీరామ్. శ్రీ గణేశ ఉత్సవ సమితి అనంతపురం వారు నిర్వహించు నలభై మూడవ సంవత్సరపు వేడుకలలో భాగంగా మీరు వీక్షించబో.
లక్ష్మణ, ఈ అరణ్యమున ఎవరో మునివర్యులు తపస్సునాచరించుచున్నారు. వారిని దర్శించెదము.
అలాగే అన్నయ్య.
మహర్షులకు దశరథ తనయుల పాదాభివందనము.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నాయనా రామచంద్ర, అందరూ కుశలమే కదా? ఈ అరణ్య పయనమునకు కారణమేమిటయ్యా?
పితృవాక్య పరిపాలనా బద్ధులై అరణ్యవాసమునర్చుచున్న మమ్ములను లంకాధీశుడైన రావణుడు తన మాయతో సీతను అపహరించి లంకకు తీసుకెళ్లాడు. సీతాన్వేషణ కొరకు మేము అరణ్యములో ప్రవేశించినాము.
రామా, చింతించకు, నీకు శుభము కలుగునుగాక. ఈ కార్యసిద్ధికై ఇచ్చటనే వెలిసియున్న శ్రీ సిద్ధి వినాయకుని ప్రార్థించుము. నీవు విజయుడవై తిరుగు పయనములో ఈ సిద్ధి వినాయకుని దర్శించి ఆశీస్సులు పొందగలవు.
మీ ఆజ్ఞ శిరసావహిస్తాము.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం వందే.
ఆ, ఓయి దశరథనందన రామ, దేవదానవ యక్ష గంధర్వ కిన్నర కింపురుషులను ఓడించి అజేయములైన వరములను పొందిన నాతో యుద్ధమా? ఆ యముని యమపాశముతో ముద్ద.